శ్రీరామజయం. ఓం నమః శివాయ. వ్రతాలు లేనటువంటి రోజు, ఏ విశేషాలు లేనటువంటి రోజు ప్రత్యేకంగా వారానికి సంబంధించిన దైవనామస్మరణతో రోజు ఆరంభం చేయాలి. సోమవారం శివనామస్మరణ ఈనాటి విశేషం. అలాగే ఈశ్వర అనుగ్రహం కోరి మామిడి పండ్ల రసంతో శివాభిషేకం నిర్వహించాలి. దైవం ఒక్కటే, ఒకటే అయిన దైవాన్ని ఋతు కాల మాస ధర్మాలను అనుసరించి ఏ ఏ ఋతువుల పూచే పువ్వుల ఆయా వేళలకు అందించి అర్చించాలి. ఇది మార్గం. చైత్ర వైశాఖ మాసాలలో విశేషంగా మామిడి పళ్ళు లభిస్తాయి. కనుక గురువు అనుగ్రహం కోరి పసుపు రంగులో ఉండే ఈ మామిడి పండు, తీపి రుచితో ఉండే మామిడి పండు, మామిడి రసం గురువు రూపంలో దక్షిణామూర్తి స్వరూపంలో శివుడిని అక్క అనుగ్రహం కోరి శివానుగ్రహం పొందే విధంగా ఈశ్వరాభిషేకం నిర్వహించినట్లయితే, శివనామస్మరణ చేసినట్లయితే ఈశ్వరుడు గురువుగా మారి సమస్త సంకల్పాలలో మనకు మనోబలాన్ని అందిస్తాడు. దక్షిణామూర్తయే నమః అన్న పేరిట శివనామస్మరణ చేసి ప్రదోష సమయంలో ఈశ్వరుడికి ప్రీతికరంగా మామిడి పండ్ల రసంతో అభిషేక సేవ నిర్వహించాలి. అమ్మవారికి సంబంధించి చేసేటటువంటి సేవలు అన్నీ కూడా అగ్నిహోత్ర రూపంలో పూర్ణాహుతిలో సమర్పించాలి. అయ్యవారికి సమర్పించి చేసేటటువంటి పూజలన్నీ కూడా వస్తు రూపాలలో, ద్రవ్య రూపాలలో, ద్రవ రూపాలలో మార్చి అభిషేక సేవలో నిర్వహించాలి. విష్ణువుకై చేసేటటువంటి సేవలలో సమస్త పదార్థాలను వంటకాలుగా మార్చి నివేదనలుగా సమర్పించాలి. గణపతికి సంబంధించి చేసేటటువంటి సమస్త సేవలలో వస్తువులన్నింటినీ అలంకారప్రాయంగా అలంకరించాలి. సుబ్రహ్మణ్యునికి చేసేటటువంటి సమస్త సేవలలో వస్తువులన్నింటినీ దాన రూపంలో ఇతరులకు అందించాలి. సూర్యనారాయణమూర్తికి సంబంధించి చేసేటటువంటి సమస్త సేవలలో వస్తువులన్నింటినీ ప్రవహించేటటువంటి నదులలో కానీ నీళ్ళల్లో కానీ నిమజ్జనం చేసి రెండు చేతులు జోడించి సూర్యునికి ప్రీతికరంగా నమస్కార బాణాన్ని అందించాలి. పూజలు అర్చలు చేసేటటువంటి విధానాలు ఇవి. అర్చనలలో ప్రత్యేకంగా శివారాధన చేసే సమయంలో శివార్చన, ఇలా అభిషేక సేవలో కనుక ఈ ఋతువులో లభించేటటువంటి పండు మామిడి పండు దాన రూపంలో సుబ్రహ్మణ్య ఆరాధన, నీటిలో కలపడం శివారాధన, అలంకరణగా ఏర్పాటు చేయడం గణపతి ఆరాధన. అగ్నిహోత్ర సేవ నిర్వహించినట్లయితే, పూర్ణాహుతి చేసినట్లయితే ఆ పూర్ణాహుతి చేసేటటువంటి పళ్ళెల్లో చేటలో మామిడి పండు ఉంచడం అమ్మవారికి సంబంధించిన ఆరాధన. రసాన్ని సేకరించి ఆ రసాన్ని ఒక గాజు పాత్రలో కానీ, ఇత్తడి పాత్రలో కానీ, రాగి పాత్రలో కానీ, వెండి పాత్రలో కానీ సేకరించి, స్టీలు ఇనుప పాత్ర కాకూడదు సుమా, వెండి పాత్రలో సేకరించి ఆ మామిడి పండ్ల రసంతో శివాభిషేకం నిర్వహించినట్లయితే జ్ఞానం కలుగుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇతర వంటికి శరీరానికి సంబంధించిన వివిధ నొప్పులు, మానసిక క్షోభ, ఏకాగ్రత లేకపోవడం, చిత్త స్థిరత్వం లేకపోవడం, చాంచల్యం కలిగి ఉండడం, దేహానికి తెలియని ఏవో వ్యాధులు బాధలు ఉన్నాయి అని మనసులో మాటి మాటికి అనుకోవడం, ఇలాంటి ఇబ్బందులలో ఉన్న వారంతా కూడా ఏదైనా సోమవారాలలో శివాభిషేకం ఇలా మామిడి పండ్ల రసంతో నిర్వహించినట్లయితే మానసిక క్లేశాలు దూరం అవుతాయి. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, యథాశక్తి అనుసరించే ప్రయత్నం చేద్దాం. గణపతి ఆరాధన కోరేటటువంటి చేసేటటువంటి వారంతా మామిడి పళ్ళను ఈరోజు దానం ఇవ్వాలి. తెలుసుకున్నాం కనుక దానం ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.